ప్రపంచంలో హిందువులను అత్యధికంగా ఆకర్షిస్తున్నటువంటి దివ్య క్షేత్రంగా తిరుమల చరిత్ర, తిరుమల ప్రసిద్ధి మనకు తెలిసిందే. కానీ ఒక విచిత్రమైనటువంటి అంశం తాజాగా వెలుగు చూస్తోంది. యువతరం ఆదరణని తిరుమల క్షేత్రం కోల్పోతోందా? గడిచినటువంటి మూడేళ్లలో లభించినటువంటి గణాంకాలు, అంచనాలని బట్టి చూస్తుంటే కనుక ముప్పై ఏళ్ల లోపు ఉండేటటువంటి యువత ఈ క్షేత్రాన్ని సందర్శించడం అనేది నానాటికి తగ్గిపోతోంది అనేటటువంటి వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. నిజానికి భారతదేశ జనాభాలో కానీ హిందువుల జనాభాలో కానీ చూస్తే ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే యాభై శాతం పైచిలుకుంటారు. కానీ తిరుమల క్షేత్రాన్ని సందర్శిస్తున్నటువంటి వాళ్ళ సంఖ్యను చూస్తే కనుక లెక్కల్లో కానీ వాళ్ళ వయసుకు సంబంధించినటువంటి అంచనాలను చూస్తే కనుక తిరుమల క్షేత్రంలో కేవలం ఇరవై శాతం లోపు మాత్రమే ఈ ముప్పై ఏళ్ల లోపు వాళ్ళు సందర్శిస్తున్నారు. ఎనభై శాతం దంపతులు లేదంటే వృద్ధులు ఇతరత్ర అనేక వర్గాలు సందర్శిస్తున్నాయి తప్ప యువతరం అనేటటువంటిది కేవలం ఇరవై శాతం లోపుకే పరిమితం అవుతున్నాయి అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. నిజానికి ఇది ఒక విచారకరమైనటువంటి పరిణామమే. మరోవైపు చూస్తుంటే కనుక హిందూ ధార్మిక క్షేత్రాలను సందర్శించేటటువంటి యువతర యువతరం యొక్క సంఖ్య పెరుగుతోంది. ప్రత్యేకించి శబరిమల వెళ్ళేటటువంటి యూత్ బాగా రోజు రోజుకి కూడా యువతరము శబరిమల వెళ్ళడం అనేటటువంటిది ఎక్కువ అవుతుంది. దీంతోపాటుగా షిరిడి లాంటి క్షేత్రాలను వెళుతున్నటువంటి యువతరం సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతుంది. కానీ తిరుమల నిజానికి స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే చాలామంది పేర్లు కూడా శ్రీనివాసుడు, వెంకటేష్ ఇలాంటి పేర్లే ఉంటాయి. అందువల్ల ఆ యువతరం వెళ్ళకపోవడం అనేటటువంటి దానికి రీజన్ ఏంటి అని తార్కికంగా ఆలోచిస్తే కనుక తిరుమలలో కనీసం అంటే యువతరం సందర్శించుకోవడానికి వీలైనటువంటి సదుపాయాలు కానీ వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయేటటువంటి వెసులుబాటు కానీ లేకపోవడం వల్లే యువతరం ఆదరణ క్రమక్రమంగా తగ్గుతూ ఉంది, ఇతర క్షేత్రాల వైపు మొగ్గు చూపుతున్నారు అనేటటువంటి భావనకి రావాల్సి ఉంటుంది. నిజానికి తిరుమల సందర్శించాలంటే ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం అయితే ఒక రోజులో ఎవరు వచ్చినా సరే సందర్శించుకుని వెళ్ళే ఏర్పాటు ఉండేది. కానీ రోజు రోజుకి క్షేత్ర మహత్యము కావచ్చు, భక్తుల సంఖ్య పెరగడం కావచ్చు, ప్రతిరోజు ఎనభై వేల మంది సగటున దర్శించుకుంటుంటే శని ఆదివారాలు కానీ ఇతర పుణ్యతిథుల్లో కానీ లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు తిరుమల క్షేత్రాన్ని శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి ఎగబడుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో చూస్తే కనుక గతంలో యువతరం అంటే యువతరం ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే పుణ్యం పురుషార్థం అన్నట్లుగా ఒకవైపు వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవడం, మరోవైపు ప్రకృతి సౌందర్యం. తిరుమల అంటే ప్రకృతి సౌందర్యానికి నెలవుగా ఉండేది. అందువల్ల దాన్ని సందర్శించుకుని ఒక రెండు రోజుల పాటు అక్కడే బస చేసి వెళ్ళేటటువంటి వాతావరణం ఒక పదేళ్ల క్రితం వరకు ఉండేది. కానీ ఇప్పుడు తిరుమలలో వసతి బస సౌకర్యాలు సైతం లోపించడంతో ఒక్క రోజుకు మించి ఎవరు ఉండడానికి వీల్లేదు. ఒక్క రోజులో స్వామివారి దర్శనం అవ్వడం కూడా దుర్లభం, దుస్సాధ్యం. ఇటువంటి నేపథ్యంలోనే యువతరం ఇతర క్షేత్రాల వైపు, ఇతర పర్యాటకమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాల వైపు మొగ్గు చూపటము, డిసిప్లిన్కి సంబంధించి కానీ ఇతరత్ర క్రమశిక్షణ జీవితానికి సంబంధించి అయ్యప్ప స్వామి అటువంటి మాలలు ధరించి అటు వెళ్ళడం కానీ ఇతర మాలలు వేయడం కానీ జరుగుతోంది. తిరుమల క్షేత్రం వచ్చేటటువంటి యువతరం సంఖ్య ఇరవై శాతం లోపుకి తగ్గుతోంది అనేటటువంటి భావన వ్యక్తమవుతోంది. ప్రధానంగా శ్రీ వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవడానికి అనేక రకాలైనటువంటి కోటాలు, డబ్బున్న వాళ్ళు ఉంటే పదివేల మించి ఖర్చు పెట్టగలిగితే శ్రీవాణి టికెట్ల ద్వారా దర్శనం చేసుకోవడం, లేదంటే తమకి కొంత ఎవరో ఒకరు తెలుసున్నటువంటి వీఐపీలు ఉంటే కనుక ఎమ్మెల్యే కోటాలు, వీఐపీ బ్రేకులు వాళ్ళ ద్వారా కొన్ని వేల మంది వీఐపీలు అంటే ఎం ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళ ద్వారా మంత్రులు వీళ్ళ కోటాలో దర్శనం చేసుకోవడం. ఇంకా ప్రోటోకాల్ డ్యూటీలో భాగంగా జడ్జిలు వాళ్ళ తాలూకా వాళ్ళు లేదా ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళ తాలూకా వాళ్ళు దర్శనాలు చేసుకోవడం న్యాయ వ్యవస్థకు సంబంధించి. ఇంకొక వైపు చూస్తే కనుక ఆర్జిత సేవల రూపంలో సుప్రభాతం టికెట్లు, లేదంటే తోమాల సేవ టికెట్లు, అర్చనానంతర దర్శనం టికెట్లు, ఇంకా కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు అయితే కళ్యాణోత్సవాలు, స్పెషల్ కళ్యాణోత్సవాలు వీటి ద్వారా దర్శనం చేసుకోవడం, ఉదయాస్తమాన సేవలు దర్శనం చేసుకోవడం, ఊంజల్ సేవలు ఇతరత్ర సేవల ద్వారా దర్శనాలు చేసుకోవడం, ఇది అంతా కూడా డబ్బులతో ముడిపడింది. విఐపి దర్శనాలు కూడా కొన్ని బ్రేక్ దర్శనాలు అవన్నీ డబ్బులతో ముడిపడిన విషయం. ఇంకపోతే ఈ కోటాలన్నీ కాకుండా మళ్ళీ ఒక అరవై ఏళ్ల వయసు దాటినటువంటి వాళ్ళు వస్తే కనుక వాళ్ళకి వృద్ధుల కోటాలో ప్రత్యేకమైనటువంటి సుపథం ద్వారా దర్శనాలు, వికలాంగులు కానీ లేదంటే అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు కానీ వస్తే కనుక వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా ఒక కోటాలో కొన్ని వేల మందికి దర్శనాలు. ఇది వీటన్నిటికీ తోడుగా పసిబిడ్డలతోటి ఎవరన్నా తల్లులు వస్తే వాళ్ళకి మళ్ళీ ప్రత్యేక దర్శనానికి ఏర్పాట్లు ఉంటాయి. కానీ ఏ కోటాలోకి రాకుండా ఉండేటటువంటి వాళ్ళు మాత్రం యువతరం మిగిలిపోతున్నారు. ఒక ముప్పై ఏళ్ళలోపు ఉన్నటువంటి వాళ్ళు అటు విఐపీల్లో కానీ, ఇటు బ్రేక్ దర్శనాల్లో కానీ, లేదంటే స్పెషల్ కోటా దర్శనాల్లో కానీ, సేవల దర్శనాల్లో కానీ సేవల టికెట్లు దొరకడం కూడా చాలా దుర్లభం. చాలా కష్టపడితేనే ఏదో రెండు మూడు నెలల ముందు ప్లాన్ చేసుకుంటేనే వస్తాయి. యూత్ ఎప్పుడు కూడా నాలుగైదు నెలల ముందు ప్లాన్ చేసుకోరు, పది పదిహేను రోజుల ముందు ఏదో అనుకుంటారు, కొంతమంది కలిసి వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల వెంకటేశ్వరుడి దర్శనం అనేటటువంటిది యువతరానికి దుర్లభం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందు అందులోని ఒక రెండు రోజులు ఉంటే తప్ప తిరుమలలో దర్శనం అవ్వలేనటువంటి పరిస్థితి సాధారణ భక్తులైతే. అటువంటి పరిస్థితుల్లో ఈ కోటాలు ఏ కోటాలోకి అంటే స్పెషల్ దర్శనాలు, పూజ ఆర్జిత సేవల కోటాలోకి రాకుండా మరోవైపు చూస్తుంటే కనుక ఇటు విఐపీలు బ్రేక్ దర్శనాల కోటాలోకి రాకుండా ఉండడం వల్ల అంత దాంతోపాటు అనారోగ్యాలు, వికలాంగులు, స్పెషల్ కోటాలు, వృద్ధులు ఈ కోటాల్లో కూడా రాకపోవడం వల్ల యువతరము ఇక్కడికి వస్తే కనుక దర్శనం కాదు, పైగా కొండ మీద ఉండడానికి కూడా వసతి సదుపాయం కూడా ఇవ్వటం లేదు. తిరుపతిలో ఉండాలి అంటే తిరుపతిలో నిజానికి అది హైదరాబాదు, బెంగళూరు లాగే ప్రత్యేకంగా ఏముండదు, హజ్ హజ్ అంటే బజ్జు ఉంటుంది తప్ప ఒక వాతావరణం నాగరికమైన వాతావరణమే తప్ప అక్కడ ఆస్వాదించేది కూడా తిరుపతిలో ఏముండదు, తిరుమల వెళ్తే మాత్రమే ఉంటుంది. అందువల్ల యువతరము ముందస్తుగా కూడా పెద్దగా ప్లాన్ చేసుకోరు. అందువల్ల తిరుమలలో ఉండే వసతి సదుపాయం లేదు, దర్శనానికి ఒక రోజులో అయ్యేటటువంటి సౌ సౌకర్యం లేదు, అన్ని ప్రత్యేక కోటాలు లేవు. దీనివల్ల యువతరం క్రమక్రమంగా ఏదో పెద్దల ఒత్తిడితోటి పెద్దలతో కలిసి వెళ్ళినప్పుడు తప్ప ప్రత్యేకంగా యువతరం తమంతట తాము గ్రూపులుగా కానీ బృందాలుగా కానీ వచ్చి వెంకటేశ్వరుని దర్శించుకోవడం అనేది క్రమక్రమంగా తగ్గిపోతున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. అది దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానం కూడా గ్రహించింది. అంటే యువతరం కనిపించట్లేదు, కేవలం కుటుంబాలు లేదంటే పెద్దలు రకరకాల విఐపి కోటాలు దీని ద్వారా వస్తున్న వాళ్ళే తప్ప అటు శబరిమలతోటి కానీ షిరిడీతో కానీ పోల్చి చూస్తే కనుక తిరుమలలో ఈ దర్శనాన్ని శ్రీ వెంకటేశ్వర దర్శనానికి వచ్చేటటువంటి వాళ్ళు యువతరం తగ్గుతున్నారు. ఇది భవిష్యత్తులో అంటే ఆధ్యాత్మికత భావాన్ని పెంపొందించడానికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. గతంలోనే ఎస్సీ ఎస్టీ కాలనీల్లో కానీ ఇతరత్ర కొన్ని గ్రామాల్లో కానీ ఇతర మతాల యొక్క ప్రభావం పడకుండా దేవుణ్ణి అక్కడికి తీసుకెళ్లాలంటూ దళిత గోవిందం లాంటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి వెంకటేశ్వరుడు ఆదరణని విశ్వవ్యాప్తం చేయడానికి ఒక ప్రయత్నం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం చేసింది. ఇప్పుడు పూర్తి స్థాయి భక్తులైనటువంటి యువకులే ఇక్కడ ఉండేటటువంటి అసౌకర్యాలు, ఇబ్బంది, దర్శనానికి ఏర్పడుతున్నటువంటి ఆటంకాలు, బస వసతి చే బస చేసేందుకు లేనటువంటి సౌకర్యాలు లేమి, వీటి ద్వారా వీటి వల్ల వాళ్ళ యొక్క ఆలోచన ధోరణికి అనుగుణంగా లేకపోవడంతో కొంచెం దూరం అవుతున్నారు అనేటటువంటిది గ్రహించిన తర్వాత ప్రత్యేకంగా ఈ వీళ్ళకు కూడా యువతరానికి కూడా ఒక భక్తులమైనటువంటి కోట ఉండాలి అనేటటువంటి అంచనాతో గోవిందనామ కోటి అనేటటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకొచ్చింది. దీంట్లో ప్రత్యేకంగా ఇరవై ఐదేళ్ల లోపు ఉండేటటువంటి యువతి యువకులు దైవభక్తి అంటే శ్రీనివాసుడి మీద అచంచల అంటే తమ కులదైవంగా కానీ కుటుంబ దైవంగా కానీ భావిస్తూ చాలామంది ఉంటూ ఉంటారు కనుక అటువంటి యువతరాన్ని ఆ భావనలోటి ఏకాగ్రతను అనుసంధానం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక గోవిందరామ్ గతంలో చూసాం, రామకోటి ఇలాంటివన్నీ కూడా గతంలో చాలా ఇరవై ముప్పై ఏళ్ల క్రితం పెద్దగా విస్తృతంగా ఉండేవి. ఇప్పుడు గోవిందనామకోటి రాస్తే కనుక వాళ్ళకి ప్రత్యేక దర్శనం అంటే ఎటువంటి ముందస్తు రిజర్వేషన్లు కానీ విఐపి కోటాలు కానీ ప్రత్యేకంగా ఏమి అక్కర్లేకుండానే వాళ్ళ గోవిందనామకోటి రాసేటటువంటి ఇరవై ఐదేళ్ల లోపు యువతరాన్ని ఆకర్షించడానికి, వాళ్ళ భక్తి భావాన్ని పెంపొందింపజేయడానికి అటువంటి వాళ్ళు గోవిందనామకోటి రాసి కనుక వస్తే కనుక ప్రత్యేక దర్శనం చేయడమే కాకుండా వసతి సదుపాయం కూడా కల్పించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకుంది. ఇది ఎంత మేరకు యువతరాన్ని ఆకర్షించగలుగుతుంది అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే యూత్ అంటే నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని పుణ్యం పురుషార్థం అన్నట్లుగా భక్తితో పాటుగా తమ మధ్య ఉండేటటువంటి స్నేహ సంబంధాన్ని, ప్రకృతిని ఆరాధించడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అది మరి ఇప్పుడు గోవిందనామకోటి ద్వారా భక్తులను ఆకర్షించాలి, యువతరాన్ని ప్రత్యేకించి ఇరవై ఐదేళ్లలోపు యువతని ఆకర్షించాలంటూ తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్నటువంటి నిర్ణయం ఎంత మేరకు సత్ఫలితాలు ఇస్తుంది, ఇప్పటికే దూరం అవుతున్నటువంటి శ్రీవారిని మళ్ళీ వారికి సన్నిహితం చేయగలుగుతుందా లేదా అనేది మనం వేచి చూడాలి.